నెలలో కరోనా సోకింది. కరోనాలో నేను చాలా భయంకరమైనటువంటి నీరసంలోనూ భయంకరమైనటువంటి జ్వరంలోనూ బాధపడుతూ ఉన్నప్పుడు ఇంకా నా లంగ్స్ పూర్తిగా నా లంగ్స్లోనికి కరోనా యొక్క ప్రభావం వెళ్ళక ముందే నేను నా భార్య ఇద్దరం మాత్రమే మా ఇంట్లో ఉంటూ, నేను ఒక రూమ్లో, నా భార్య హాల్లో ఉంటూ ఉండగా మేమిద్దరం ఒకే రూమ్లో ఉన్నప్పటికీ ఒంటరితనం ఫేస్ చేస్తూ వచ్చాం. అప్పుడు మాకు తట్టినటువంటి సృజనాత్మకమైన ఐడియా ప్రకారంగా మా రూమ్కు, అనగా నేను ఎక్కడైతే పడుకుని ఉన్నానో నా బెడ్రూమ్కు అలాగే హాల్కు మధ్యలో ఒక పర్టికులర్ యాంగిల్లో ఒక అద్దాన్ని ఉంచాం. ఒక పెద్ద అద్దాన్ని ఉంచడం కారణం చేత నేను నా భార్యను చూడగలుగుతున్నాను రూమ్లో నుండే. అలాగే నా భార్య హాల్లో నుండి నన్ను కూడా రూమ్లో పడుకుని ఉండగా చూడగలుగుతూ ఉంది. దీన్నే ఇమేజ్ అని పిలుస్తున్నాం, లేకపోతే దీన్నే ప్రతిబింబము అని పిలుస్తున్నాం. ఈ ప్రతిబింబము ఒక సర్టన్ యాంగిల్లో ప్రయాణించి నా భార్యకు రియల్ టైంలో నేనేం చేస్తున్నాను, నా పరిస్థితి ఏంటి చెప్పగలుగుతోంది. అలాగే ఇదే ప్రతిబింబము సర్టెన్ యాంగిల్లో ప్రయాణించి నా భార్య ఏం చేస్తుందో, నా భార్య పరిస్థితి ఎలాగుందో నాకు తెలియజేస్తూ ఉంది. ఎందుకంటే ఇద్దరము ఆ రోజుల్లో పేషెంట్స్గా కరోనా సోకడం కారణంగా ఇద్దరము పేషెంట్స్ అయ్యాం. దీన్నే మనము the image అని పిలుస్తూ ఉన్నాం. ఈ ఇమేజ్ను గురించి కనుక మనం ఆలోచిస్తే దేవుని వాక్యమైనటువంటి పరిశుద్ధ దేవుని గ్రంథమైన బైబిల్ ఏం చెప్తుంది అని అంటే, ఆదికాండం మొదటి అధ్యాయము 25, 26, 27, 28 వచనాలలో దేవుడు మనుషులను ఆయన పోలిక చొప్పున ఆయన స్వరూపంలో చేశాడు. మనుషునికి ఉన్నటువంటి ప్రధానమైన ఉద్దేశం, ప్రధానమైనటువంటి లక్ష్యం ఏమిటి అని అంటే ఈ సమస్త భూమిని పరిపాలించడం, ఈ సమస్త భూమిని దేవుని యొక్క ప్రతిబింబముగా, దేవుని యొక్క ఇమేజ్గా, దేవుని యొక్క ప్రతినిధిగా ఈ ప్రపంచములను పరిపాలించడం. ప్రపంచము మనలను చూసినప్పుడు దేవుడు కనిపించాలి. దేవుడు మనల్ని చూసినప్పుడు ప్రపంచములలో మనుషుని చేత జరుగుతున్నటువంటి సుపరిపాలన కనిపించాలి. ఇది మనిషికి ఉన్నటువంటి లక్ష్యం, దేవుడు చెప్పినటువంటి లక్ష్యం. మీరు ఫలించండి, అభివృద్ధి చెందండి, విస్తరించండి, భూమిని నిండించండి మరియు దానిని లోబరుచుకోండి, లేకపోతే పాలించండి అన్నది మనిషికి ఇచ్చినటువంటి మ్యాండేట్. ఆ మ్యాండేట్లో మనిషి సృష్టి పైన ఒక తండ్రి హృదయం కలిగి, సృష్టి పైన ఒక కాపరి హృదయం కలిగి, సృష్టి పైన ఒక భర్తకు ఉండేటటువంటి హృదయం కలిగి, సృష్టి పైన ఒక ప్రియుడికి ప్రియురాలి పట్ల ఉండేటటువంటి హృదయం కలిగి, సృష్టి పైన కాపరికి తన మంద పైన ఉండేటటువంటి హృదయం కలిగి ఈ సృష్టిని పాలించాలి, ఏలాలి, అందులో క్రమాన్ని విస్తరింపచేయాలి, దానిని సుభిక్షతలోనికి నడిపించాలి, వృద్ధిలోనికి తీసుకుని రావాలి, దానిని సంరక్షించుకోవాలి. ఈ మాటని ఆదికాండం 2వ అధ్యాయము 15, 16 వచనాల్లో దేవుని వాక్యం చెబుతోంది.